ఆదిలాబాద్ జిల్లాలోని బోరజ్ జాతీయ రహదారిపై హలో రైతన్న చలో బోరజ్ అనే కార్యక్రమంని అఖిలపక్షం నాయకులు ఏర్పాటు చేశారు. అయితే ఈ యొక్క అఖిలపక్షం ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి జాతీయ రహదారి దిగ్బంధానికి నేడు పెద్ద ఎత్తున సమీప గ్రామాల ప్రజలు, రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అదేవిధంగా అఖిలపక్షం నాయకులు ఈ యొక్క నిరసనలో పాల్గొంటూ మరి ఇక్కడ ధర్నా చేపట్టడం జరుగుతుంది. మనం చూసుకోవచ్చు, జాతీయ రహదారి పూర్తిగా దిగ్బంధమైనటువంటి పరిస్థితిని మనం చూడవచ్చు. ఎక్కడికక్కడ వాహనాలు కిలోమీటర్ల మేర నిలిచిపోయినటువంటి పరిస్థితి. అయితే ఈ యొక్క జాతీయ రహదారి దిగ్బంధం దాదాపుగా సుమారు 10 కిలోమీటర్ల మేర వరకు కూడా ఈ యొక్క రహదారి అనేది మరి దిగ్బంధం కావడం జరిగింది. అయితే ఈ యొక్క బోరజ్ ఏదైతే ఈ యొక్క చౌరస్తా ఉందో ఇది తెలంగాణ మహారాష్ట్రకు సరిహద్దు ప్రాంతం. అయితే ఈ ప్రాంతంలో మరి ఈ యొక్క నిరసనను చేపట్టడం మరి దీని వెనుక గల ప్రధాన కారణం ఏంటనేది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రైతులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క హలో రైతన్న చలో బోరజ్ కార్యక్రమం దీని ఉద్దేశం ఏంటి?
రైతులకు ఈ గత 20 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి కష్టాలు లేకుండే. దాదాపు ఈ సంవత్సరం జూన్ నుంచి వర్షాలు మరియు పంటలు ఇంత మొలకెత్తి ఇదైతే వరదలతోటి కొద్దిగా పరిశాను, తర్వాత యూరియా దొరక కూడా రోడ్ల మీద ధర్నా చేసే పరిస్థితి. అదో అంతో కొంత అట్లా ఇట్లా పంట చేతికి వస్తే అమ్ముకునే పరిస్థితి లేదు. సీసీఐ వాళ్ళేమో స్పాట్ బుకింగ్ అంటారు, తేమ శాతం అంటున్నారు, ఎకరానికి 7 కుంటలు అంటున్నారు. సోయాబీను వర్షాలు వెళ్ళే టైంలో వర్షాలు వెళ్ళి కొద్దిగా డ్యామేజ్ అయితే అవి ఇట్లా మార్కెట్లోకి వస్తే తీసుకునే నాదులు లేడు. మరి కేంద్ర ప్రభుత్వాలు బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు చేయబట్టి మరి రైతులకు ఎంత అరుగోసపడుతున్నారంటే ఇలా మేము ఇక్కడికి వచ్చి ధర్నా చేసేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మార్కెట్లో చూస్తే రైతులు వారమేసి రోజులు నాలుగేసి రోజులు అక్కడ పండుకున్న కనీసం వచ్చి పంటని చూసే పరిస్థితి లేదు. చూసి కనీసం ఇది తీసుకుంటామనే పొజిషన్ లేదు. మీరు ఇంటికి తీసుకువెళ్ళి అంటున్నారు. కనీసం రేటు తక్కువ చేసైనా తీసుకోమని చెప్పి కాళ్ళ మీద పడి ఎడితే కూడా తీసుకునే పరిస్థితి లేదు. మొన్న ఒక రైతు అయితే నేను ఇక్కడనే ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి పరిస్థితి ఇంత అరుగోసపడుతున్న రైతులకు మరి ఈ విధంగా మా లక్ష్మీపూర్ గ్రామానికి చెందినటువంటి రైతు 56 కుంటాలు ఇంట్లో పెట్టుకుంటే మరి ఈ స్పాట్ బుకింగ్ అనేటువంటి ఇదైతే ఏదైతే పెట్టిందో గవర్నమెంటు అది తెలియక ఆయన బుక్ చేసుకోక అది ప్రమాదవశాత్తు ఇల్లు మొత్తం కాలిపోయి మరి ఎంతో నష్టపోయినటువంటి చూస్తున్నాం. మరి ఇటువంటి రైతుకు ఇంత గోసపెడుతున్నటువంటి ప్రభుత్వాలు వెంటనే మరి ప్రభుత్వం వెంటనే పత్తికే మంచి ధరనిచ్చి ఎటువంటి ఆంక్షలు లేకుండా పత్తిని తీసుకోవాలా. సోయాబీన్లను కూడా తడిసిన సోయాబీన్లను కూడా రంగుమారిన సోయాబీన్లను కూడా వెంటనే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. కపాస్ కిసాన్ యాప్ను వెంటనే, పత్తి సోయాబీన్ వెంటనే, వేలి ముద్రలు వెంటనే, వేలి ముద్రలు వెంటనే.
ఆదిలాబాద్ జిల్లాలోని బోరజ్ జాతీయ రహదారిపై హలో రైతన్న చలో బోరజ్ కార్యక్రమాన్ని ఏర్పడిస్తారు. ఈ ధర్నాలో మాజీ మంత్రి జోగురామన్న గారు పాల్గొన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజు జరిగినటువంటి ధర్నాలో మీ డిమాండ్స్ ఏంటి?
ఏమంటివిరా?
మీ డిమాండ్స్ ఏంటి సార్ చెప్పండి.
మా డిమాండ్ ఇలా పత్తి సోయాబీన్ పై కొత్త ఆంక్షలు విధించిండ్రు, తప్పకుండా అవన్నీ ఎత్తివేయాలని చెప్పి కపాస్ కిసాన్ యాప్ ఒకటి 11% ట్యాక్స్ను నరేంద్ర మోడీ గారు జీరో చేసిండు, మళ్ళా 11% ట్యాక్స్ను విధించాలని చెప్పి, కపాస్ కిసాన్ యాప్ను ఎత్తివేయాలని చెప్పి, వేలి ముద్రలు ఎత్తివేయాలని చెప్పి, తేమతో సంబంధం లేకుండా పత్తిని సోయాబీన్ కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే 7 కుంటల సోయాబీన్ 10 కుంటలు కొంటున్నారు, అట్లనే 13 కుంటలు కొంటున్నారు. కాబట్టి ఇవి మా డిమాండ్స్. ఖచ్చితంగా ఇవన్నీ చేసేంత వరకు మా పోరాటాలు కొనసాగుతాయి.
సార్, ముఖ్యంగా ఇది జాతీయ రహదారిపై చేసినటువంటి నిరసనలో అఖిలపక్షం ఆధ్వర్యంలో చేపట్టినటువంటి నిరసన ఎట్లా కొనసాగింది? రైతులందరూ కూడా ఏం చెప్తున్నారు?
మీకే కనబడతా ఉంది ఇవాళ అఖిల పక్షంలో జరిగినటువంటి ఈ నిరసన కార్యక్రమం విజయవంతం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అఖిలపక్ష నాయకులకు, రైతు నాయకులకు, సోదరులకు, రైతు పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ఎందుకంటే కిసాన్ యాప్ పెట్టేసి రైతుకు చాలా నష్టం చేస్తుంది. మళ్ళీ నీకు తేమ శాతం అని చెప్పేసి మరి నాసి రకం సీడ్స్ అని చెప్పేసి చాలా అన్యాయం చేస్తుంది. కాబట్టి మరి ఒకటే పిలుపు మేరకు మేమంతా రైతులము ఐక్యంగా వచ్చేసి ఈ బోరజ్ చెక్ పోస్ట్ వద్ద ధర్నాలో పాల్గొనడం జరుగుతుంది. మరి నేను ఇంతకుముందు కూడా రైతుల ద్వారా నేను ఇచ్చేవాళ్ళకు కూడా ఒక ధర్నా చేశాను. మేము మా బోత్ నియోజకవర్గ ప్రజలందరినీ ఏకం చేసి, అయితే మా డిమాండ్స్, రైతుల డిమాండ్స్ ఏమంటే మా బోత్ నియోజకవర్గం కానీ ఆదిలాబాద్ జిల్లా రైతుల పక్షాన రైతుల ద్వారా నేను కోరుకునేది ఏమిటంటే పత్తి ఎకరానికి 15 కుంటలు కొనుగోలు చేయాలి. తేమ శాతం 20 ఉన్న CCR వరకు కొనుగోలు చేయాలి. సోయాబీన్ ఎకరానికి 10 కుంటలు తీసుకోవాలి. తేమ శాతము 15 ఉన్నా కానీ కొనుగోలు చేయాలి. మక్కలు ఎకరానికి 35 కుంటాలు తీసుకోవాలి. తేమ శాతం 16 ఉన్నా కొనుగోలు చేయాలి. జొన్నలు ఎకరానికి 30 కుంటాలు తీసుకోవాలి. తేమ శాతం 15 ఉన్నా కొనుగోలు చేయాలి. శనగలు 12 కుంటాలు తీసుకోవాలి. తేమ శాతం 13 ఉన్నా కొనుగోలు చేయాలి మాకు పేడోళ్ళు అని చెప్పేసి నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను. మరి అధికారులు కూడా డిమాండ్ చేస్తున్నాము.
అఖిలపక్షం ఆధ్వర్యంలో చేపట్టినటువంటి హలో రైతన్న చలో బోరజ్ కార్యక్రమం ఎట్లా జరిగింది, రైతుల యొక్క డిమాండ్స్ ఏంటి?
ఒకటి ఇక్కడ చేసినటువంటి ధర్నా చాలా విజయం, రైతులు కూడా చాలా సహకరించి ఈ యొక్క రాస్తారోకోని విజయవంతం చేసిన దానికి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రైతు వ్యతిరేక ఉద్యమాలు, అదేవిధంగా బయట దేశాల నుంచి వచ్చేటటువంటి పత్తి దిగుమతి ఏదైతే ఉందో దాన్ని 11% సుంకాన్ని ఎత్తివేయడం ద్వారా ఆ తెలంగాణ భారతదేశంలో ఉన్నటువంటి స్లాట్ బుకింగ్ రైతులకి వెన్నుదన్నుగా ఉండాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం వెన్నుదన్నుగా లేకుండా నడ్డి విరిచే విధంగా ప్రయత్నం చేసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఒక నిర్బంధంగా రైతులను నట్టేట ముంచడానికి చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి కపాస్ కిసాన్ యాప్ని తీసుకొచ్చి బయట దేశాల్లో ఉన్నటువంటి రైతాంగానికి వెన్నుదన్నుగా ఉండి, అదే భారతదేశంలో నివసిస్తున్న కష్టపడి ఇష్టపడి చలికి వానకు తేమకు తట్టుకొని పురుగు బుషికి తట్టుకొని పండించినటువంటి పంటకి తనకు సరి అయినటువంటి ఎంఎస్పి రేటు దక్కకుండా 8 నుంచి 12% పెట్టడం ద్వారా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సిరపుంజి లేనటువంటి వర్షపాతం ఆదిలాబాద్లో నమోదవుతుంది. అదేవిధంగా ఆసియా ఖండంలోనే పత్తి నాణ్యమైనటువంటి పత్తి గింజ పత్తి ఉంది కాబట్టి గింజ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. దీనిని కేంద్ర ప్రభుత్వం దూరదృష్టితో చూసి అయినా రాష్ట్రంలో పండించే రైతాంగానికి బాసటగా నిలవాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవాళ బాసట లేనటువంటి పరిస్థితి. ఇవాళ రైతుని రోడ్డు మీదకి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి దాపరించిందంటే ఇవాళ కిసాన్ యాప్ తీసుకురావడం పెద్ద ఘోరమైనటువంటి చట్టం. ఒకటి, కిసాన్ యాప్ వల్ల అనారోగ్యం పాలైనటువంటి వాళ్ళు కావచ్చు, కౌలు రైతులు కావచ్చు, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలో 15,000 ఎకరాలలో పీపీ ల్యాండ్ ఉన్నది. వీళ్ళందరూ కూడా రకరకాల ఉన్నటువంటి ఒక పక్క కౌలు భూ యజమానేమో వేరే దేశాలలో వేరే రాష్ట్రాలలో తన పిల్లల చదువు కోసం పట్టణాల్లో ఉన్నటువంటి వ్యక్తికి ఆ యాప్ని ఎత్తివేయడం ద్వారా రైతుకి అయితే 2011 భూ ఆధికృత రుణార్హత చట్టాన్ని అమలు చేసినట్లయితే కౌలు రైతుకి రుణార్హత కార్డులు ఇచ్చి ఆ పంట అమ్ముకోవడానికి కానీ, లేదా విత్తనాలు తీసుకోవడం కానీ, లేదా పంట నష్టపోతే నష్టపరిహారం రావడానికి కానీ ఆస్కారం ఉండేది. అలాంటి పరిస్థితి లేదని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొక పక్క ఇవాళ దేశానికి వెన్నెముక లాంటి దేశానికి వెన్నెముక అన్నదాతని అన్నే ఇవాళ జై జవాన్ జై కిసాన్ అనే రెండు కాన్సెప్ట్తోని ఇవన్నీ కూడా నీరుగార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక పక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా తడిసిన ధాన్యాన్ని పూర్తిస్థాయిలో కొనుగోలు చేయాలి, ఎలాంటి తేమ శాతాన్ని పరిగణలోకి తీసుకోకుండా కొనుగోలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందని చెప్పేసి మేము ఆ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.